ఇటీవల సార్వత్రిక ఎన్నికల్లో ఓటమి తర్వాత వైసీపీ అధినేత ys jagan ఎక్కువగా బెంగళూరులోనే మకాం వేస్తున్నారు. తాడేపల్లికి మాత్రం ఏదో చుట్టపు చూపుగా వచ్చి వెళుతున్నారని ఇదే అదనుగా ప్రత్యర్థి పార్టీ నేతలు విమర్శలు చేయడం దారుణంగా ఉంది. అయితే వాస్తవ పరిస్థితులను పరిశీలిస్తే బెంగళూరుతో జగన్కి ప్రత్యేక అనుబంధం ఉంది. 3 దశాబ్దాలకు పైగా అక్కడ పరిచయాలు ఏర్పడి ఉన్నాయి. అయితే ఇదే క్రమంలో ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఓటమి చవిచూసిన వైసీపీని జాతీయ స్థాయిలో నిలబెట్టాలని ys jagan ప్రణాళికలు రచిస్తున్నట్లు తెలుస్తోంది. బెంగళూరులోని జగన్ నివాసానికి తరచూ కాంగ్రెస్ నేతలు కూడా వస్తున్నారని పెద్ద ఎత్తున ప్రచారం కూడా సాగుతోంది. ఇదిలా ఉండగా జాతీయ స్థాయిలో పేరున్న కొందరు కాంగ్రెస్ నేతలకు ఇటీవల జగన్ తన ప్యాలెస్లో విందు కూడా ఇచ్చారని tdp అర్థం పర్థం లేని ఆరోపణలు చేసింది. పరిస్థితులు అనుకూలిస్తే ysrcp ఇండియా కూటమిలో చేరడం ఖాయమని కూడా చెబుతున్నారు. మరి ఇందులో ఎంత నిజముందో తెలియాలంటే మరికొన్ని రోజులాగాల్సిందే. ప్రజలను మభ్యపెట్టి ఎన్నికల సమయంలో అమలు కాని హామీలు ఇచ్చి tdp కూటమిగా ఏర్పడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అధికారంలోకొచ్చింది. కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీతో పొత్తు ఏర్పరచుకుని రాష్ట్రంలో రాక్షస పాలనకు నడుం బిగించింది. ఈ మేరకు ys jagan సైతం జాతీయ స్థాయిలో పార్టీని మరింత బలోపేతం చేయడానికి కాంగ్రెస్తో టచ్లో ఉంటున్నట్లు రాజకీయ విశ్లేషకులు చెబుతున్నారు. అయితే కేంద్రంలోని బీజేపీతో పొత్తు పెట్టుకుని tdp రాష్ట్రంలో అధికారం చేపట్టినప్పుడు దేశంలోనే అత్యుత్తమ ప్రమాణాలు పాటిస్తూ ముందుకు సాగుతున్న తమ పార్టీ జాతీయ స్థాయి నేతలతో సత్సంబంధాలు ఏర్పరచుకుంటే తప్పేంటి అని వైసీపీ ఎదురు ప్రశ్నిస్తోంది. ఈ మేరకు జగన్ బెంగళూరు నుంచే ఆ దిశగా రాజకీయ మంతనాలు జరుపుతున్నారని అంటోంది. దేశంలో కాంగ్రెస్ విస్తరిస్తున్న క్రమంలో ఇండియా కూటమిదే భవిష్యత్తు అని భావిస్తున్న వైసీపీ అధినాయకత్వం ఆ దిశగానే అడుగులు వేస్తున్నట్లుగా చెప్పుకుంటున్నారు.